హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, సో రైల్వే టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకైతే డిస్కౌంట్ వస్తుంది అనేసి మళ్ళీ మనకు న్యూస్ అయితే వైరల్ అవుతుంది కదా అండి. సో మళ్ళీ కొన్ని డేస్లో మనకు రైల్వే శాఖ నుంచి టికెట్స్ అయితే మనకు డిస్కౌంట్లో వస్తాయి సీనియర్ సిటిజన్స్. కానీ ఈ న్యూస్ అనేది ఏదైతే స్ప్రెడ్ అవుతుందో ఇది మనకు ఎంతవరకు నిజమా కాదా అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో రైల్వే శాఖ మనకు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ మనకి ఇది అమలు అవుతుందా లేదా సీనియర్ సిటిజన్స్కి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే చాలామంది లాంగ్ జర్నీస్ ప్రిఫర్ చేయాలి అనుకుంటే ట్రైన్ జర్నీస్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా అండి. సో మనకు ఏదైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు టికెట్స్ పైన డిస్కౌంట్స్ అయితే వచ్చేదండి. సో స్పెషల్గా సీనియర్ సిటిజన్స్కి చాలా వరకు డిస్కౌంట్స్ అయితే ఇచ్చేవాళ్ళు. బట్ ఏంటంటే మనకు కరోనా తర్వాత ఈ టికెట్స్ డిస్కౌంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే తొలగించడం జరిగిందండి. సో కరోనా తర్వాత ఏవైతే టికెట్స్ ఉన్నాయో మనకు ఎలాంటి డిస్కౌంట్స్ అయితే లభించడం లేదు. డైరెక్ట్గా మనం బుక్ చేసుకుని ప్రయాణం అయితే చేయాల్సిందే. సో మళ్ళీ మనకు ఇప్పుడు తాజాగా మరోసారి సోషల్ మీడియాలో అయితే ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ వస్తుంది కదా అండి. మళ్ళీ టికెట్స్ పైన మనకు మార్చి ఫస్ట్ నుంచి సీనియర్ సిటిజన్స్కి డిస్కౌంట్ అయితే లభిస్తుంది అని ఒక న్యూస్ అయితే వస్తుంది. సో దీనిపైన మనకు రైల్వే శాఖ అయితే క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఏదైతే మనకు టికెట్స్ అయితే ఉన్నాయి కదా, సో ఎలాంటి డిస్కౌంట్ అయితే లభించదని రైల్వే శాఖ క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని అట్లాంటిది ఏది లేదు అనేసి మనకు ఆల్రెడీ క్లారిటీ అయితే ఇవాళ ఇవ్వడం జరిగిందండి. సో సోషల్ మీడియాలో ఏదైతే న్యూస్ స్ప్రెడ్ అవుతుందో అదంతా ఫేక్ అనేసి మనకి ఇప్పుడు రైల్వే శాఖ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు ప్రీవియస్గా ఉన్నట్లు ఇప్పుడు డిస్కౌంట్స్ అయితే లేదండి. సో ఇదైతే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ చాలామంది అయితే వెళ్తూ ఉంటారు కాబట్టి ట్రైన్ జర్నీస్ కోసము ఎంతో కొంత మనకు ఆశ అయితే ఉంటుంది కదా. సో మళ్ళీ మనకు టికెట్స్ డిస్కౌంట్ వస్తుందో లేదో, కొంచెం వస్తే మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుందని చాలా వరకు అయితే అనుకుంటూ ఉంటారు కాబట్టి సో అట్లాంటి వాళ్ళకైతే కొంచెం ఒక ఇంత సాడ్ న్యూస్ అనే అనుకోవాలి సీనియర్ సిటిజన్స్కి అయితే. సో మొత్తానికైతే క్లారిటీ ఇచ్చేయడం జరిగింది. సో ఎలాంటి డిస్కౌంట్స్ అయితే లేదండి. ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని తెలుసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. So hope you understand this is the information అండి. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను కాబట్టి నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. So thank you for watching అండి. Please do like and subscribe to my channel. So ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్, పీఎఫ్కి రిలేటెడ్, పెన్షన్కి రిలేటెడ్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye once again, thank you and bye అండి.